హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana Rythu Bandhu పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధుకు మొండి చేయి. రైతు బంధు రాకపోవడంపై చాలా జిల్లాల్లో రైతులైతే ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఐదు ఎకరాల్లోపు ఉన్న రైతులందరికీ పెట్టుబడి సాయం అందించామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెబుతుంది. అసలు నాలుగున్నర ఎకరాలు ఉన్న వారికి కూడా ఇంకా ఈ రైతు బంధు అయితే రాలేదని రైతులైతే మండిపడుతున్నారు. కేవలం మూడున్నర ఎకరాలకే జమ చేశారని రైతులైతే అంటున్నారు. యాసంగి పంటలు చేతికొస్తున్న అందని రైతు బంధు సాయం. ఇప్పటి వరకు మూడు ఎకరాలకు మించి జమ చేయని ప్రభుత్వం శాటిలైట్ సర్వే పేరిట కొత్త నిబంధనలు తెచ్చే ఆలోచన. ఐదు ఎకరాల పైనున్న వారు ఆశలు వదులుకో వదులుకోవాల్సిందేనని రైతులైతే అంటున్నారు. రైతు బంధు రాకపోవడంపై జిల్లా రైతులు ఆందోళన వ్యక్తమవుతున్నది. ఐదు ఎకరాలలోపు ఉన్న రైతులందరికీ పెట్టుబడి సాయం అందించామని కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతున్నా అసలు నాలుగు ఎకరాలు ఉన్న వారికి కూడా రైతు బంధు ఇప్పటిదాకా పడలే పడలేదని రైతులైతే మండిపడుతున్నారు. ఈ పథకం అమలుపై కొత్త నిబంధనలు తీసుకొస్తున్నట్లు తెలుస్తుండగా ఇక రైతు బంధుకు రామ్ రామ్ తప్పదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. శాటిలైట్ ద్వారా సర్వే చేసి ఎన్ని ఎకరాల్లో పంటలు సాగవుతున్నాయి అనేది స్పష్టంగా తెలుసుకొని ఆపై రైతు బంధు ఇవ్వాలనే ఆలోచనలో సర్కారు అయితే ఉన్నట్లు తెలుస్తున్నది. అయితే ఈ పథకంపై ఇప్పటివరకు ఎలాంటి స్పష్టత ఇవ్వకపోవడంతో రైతాంగం ఆశలు వదులుకోవాల్సిన పరిస్థితి వస్తున్నదని వాళ్ళైతే అసహనం వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తం మీద ఐదు ఎకరాల వరకే రైతు బంధును పరిమితం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు కేవలం మూడు మూడున్నర ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్న వరకు మాత్రమే రైతు బంధు అమౌంట్ జమ అయింది. ఆ పైన భూమి ఉన్న వాళ్ళకైతే రైతు బంధు అమౌంట్ జమ కాలేదు.